Audio Jungle.
Divyadarshini ప్రేక్షకులకు స్వాగతం. సింహాచలం దేవస్థానం ఆస్థాన పండితులు, సామవేదం పండితులు శ్రీ వేదుల శేషశర్మ గారి కుమారులు, వృత్తిపరంగా వచ్చిన పౌరోహిత్యాన్ని, జ్యోతిష్యాన్ని అవలంబిస్తూ ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మిక సేవా తత్పరులు వేదుల రవీంద్ర చంద్రశేఖర్ శర్మ గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ. గురుగారు నమస్కారం.
ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రైవతు. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఇప్పుడు ప్రస్తుతం జ్యోతిష్యం మీద ప్రేక్షకులకి ఎంతో కొంత అవగాహన కలిగి ఉంది. అంతేకాకుండా దానిపై కూడా ఎన్నో అనుమానాలు, సందేహాలు పబ్లిక్లో అంటే ప్రజల్లో నివృత్తి చేయడం కోసమని ఈరోజు మీతో ఈ ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా జ్యోతిష్యం గురించి మీ యొక్క అభిప్రాయం ఏమంటారు? అది కాస్త మా ప్రేక్షకులకు వివరించండి.
అంటే జ్యోతిషం అనేది ఉంది, కానీ అది చెప్పే విధానంలోనే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అభిప్రాయం ఉంటుంది. అది కేపీ పద్ధతి అవ్వచ్చు, నాడీ పద్ధతి అవ్వచ్చు, ఇలా అనేక రకమైన పద్ధతుల్లో వాళ్ళకు తెలిసినటువంటి వాళ్ళ గురు సాంప్రదాయాన్ని బట్టి వాళ్ళు నేర్చుకునేటువంటి విధానం బట్టి చెప్తారు. అది ఎలా పనిచేస్తుంది అనేది ఏంటంటే కొన్ని జాతకాల మీద విశ్లేషణ చేసుకుంటే అది రూఢి అవుతుంది. అంతవరకు మనం అది తీసుకొని అది చెప్పే విధానంలో బట్టి ఉంటుందన్నమాట.
ఇప్పుడు ఈ వీటిపై వచ్చే ఫలితాలు చెప్పడం విషయంలో ఒక్కొక్కరిది ఒక్కొక్క విధానం ఉంటుంది కదా, అది ఏ ప్రామాణికంగా తీసుకుంటారు?
అదే అది ప్రా ప్రామాణికం అన్నదానికి అది కే అంటే అంటే ఈ విధానాలు, ఈ విధానాల్లో ఉండేటువంటి వాటిల్లోనే మన పెద్దల దగ్గర నుంచి వచ్చేటువంటి సాంప్రదాయంలో ఏ ఏ ఏ గురువుల దగ్గర వాళ్ళు ఏదైతే అవలంబించారో అది ఆ పద్ధతిని బట్టి వెళ్ళిపోతూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితిని బట్టి ఈ కాలానికి అంటే పూర్వకాలంలో ఉండేటువంటి వాళ్ళ సూత్రాలను పట్టుకొని ఇప్పటికీ మనం అలాగే ఉండిపోతే కొంచెం ఇబ్బందులకి లోనవుతాం. కారణం ఏంటి అని అంటే అప్పుడు వివాహాలు వివాహాలు అయ్యే సమయాలకి ఇప్పుడు అవుతున్నాయా అంటే ఇప్పుడు అవ్వట్లేదు. మనకి జాతకాల్లో చూసుకునేసరికి వివాహం లేటు అన్నదే ఉంటుంది అందులో. ఆ వివాహం లేటు అంటే ఎందుకు అయ్యింది అని అంటే పూర్వం మన అమ్మమ్మలకి నాయనమ్మలకి వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యే టైంకి
బాల్య వివాహం
బాల్య వివాహాలు అయిపోయేవి. ఇప్పుడు అవే మనం పట్టుకొని చూస్తే ఆ వివాహాన్ని ఇప్పుడు చూసుకుంటే ఉండేటువంటి పరిస్థితులు ఇప్పుడు ముప్పై ఏళ్ళు వచ్చేస్తున్నాయి, అప్పుడు లేట్ అంటున్నారు. అంటే గవర్నమెంటే పద్దెనిమిది ఏళ్ళు దాటితే కానీ చెయ్యొద్దు అంటుంది. మరి వివాహం లేటు అన్నదానికి ఆ సూత్రం ఇప్పుడు ఉండేటువంటి దానికి అన్వయించుకొని మనం చెప్పవలసి వస్తుంది. అంటే పూర్వకాలంలో ఉండేటువంటి వృత్తులు ఏ వృత్తి చేస్తున్నారంటే పలానా వృత్తి అని ఉండేది. ఆ వృత్తే ఇప్పుడు చేస్తున్నారంటే బోల్డ్ అని వృత్తులు వచ్చేసాయి. ఇప్పుడు ఉండేవి గ్రహాలు తొమ్మిది, ఉండే రాసులే పన్నెండు, ఉండే నక్షత్రాలే ఇరవై ఏడు. వీటిలోంచే మనం తీసుకోవాలంటే ఇప్పుడు ఉండేటువంటి కాలానికి దేనిని దేనిని తీసుకోవాలని ఒక అవగాహనకు వచ్చిన తర్వాత చెప్తే అది మనకి నలుగురికి ఉపయోగపడుతుంది. అంతే తప్పించి అవే పట్టుకొని పూర్వం ఏదైతే ఉందో ఆ పద్ధతిలోనే వెళితే ఇప్పుడు ఉండేటువంటి కాలానికి కొంతవరకు డ్యామేజ్ జరిగే అవకాశం ఉంటుంది.
ఏ రకంగా డ్యామేజ్ జరుగుతుంది అంటారు?
ఏ రకంగా అనేసి అంటే ఇప్పుడు పూర్వం బ్రాహ్మలు అంటే వేదం నేర్చుకోవడం, ఇప్పుడు బ్రాహ్మలు కేవలం వేదమే నేర్చుకోవట్లేదు కదా, అనేక వృత్తుల్లో ఉన్నారు.
అవును
కాబట్టి ఆ వృత్తినే అవలంబిస్తాడా లేకపోతే ఇంకోటి నేర్చుకుంటాడా అంటే పూర్వం ఐఐటి, నేను చిన్నప్పటికే I IT ఉండి తప్పించి ఐఐటి లేదు. ఇప్పుడు కొత్తగా ఐఐటి వచ్చింది. మరి ఐఐటి చదవాలంటే ఏ గ్రహం తాలూకు ఇది ఉండాలి. వృత్తుల్లో అనేక రకం. పూర్వం డాక్టరు అంటే అన్నీ ఆయనే చేసేవాడు. ఇప్పుడు ప్రతి అవయవానికి సంబంధించిన డాక్టర్ అంటూ వచ్చారు. మరి ఆ డాక్టర్ ఏ అంటే డాక్టర్ అవ్వాలంటే ఏ ఏ గ్రహం బాగుండాలి, మళ్ళీ ప్రత్యేకంగా ఈ అవయవానికి సంబంధించినటువంటి డాక్టర్ అవ్వాలంటే ఏ గ్రహంతో ఇది అవ్వాలి.
అవును.
అంటే మనం చెప్పుకునేదానికన్నా ఒక పది జాతకాల మీద విశ్లేషణ చేసుకుంటే అప్పుడు ఇది అవుతోంది అన్న సంగతి మనకు తెలుస్తుంది. లేదు అని అంటే మామూలుగా చెప్పుకొని వెళ్ళిపోవాల్సి వస్తుంది.
ఇప్పుడు జ్యోతిష్యం చెప్పేటప్పుడు కొన్ని పరిహారాలు చెప్తారు కదా గురుగారు. అంటే ఈ పరిహారం చేస్తే ఇలా మంచి జరుగుతుంది, ఇది చేస్తే మంచిది.
అవును,
అది ఎంతవరకు ఆ సూత్రం కరెక్ట్గా నెరవేరుతుంది అంటారు?
దైవికంగా చేయడం మంచిదే. దైవికంగా చేసినప్పటికీ కూడా మనం చెయ్యకూడనిది అంటూ చేసినప్పుడు ఇది మళ్ళీ ఇది చేసినా దానివల్ల ప్రయోజనం ఉండదు. అంటే వైధవ్యం కలిగినటువంటి స్త్రీకి ఏదో పరిహారాలు చెప్పినప్పటికీ కూడా అల్పాయుష్కుడు అనేటువంటి పురుషుడితో వివాహం చేస్తే అది ఎలాగో తప్పదు. కాబట్టి అది ఇది చూసుకోవాలి. అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మందు వేసుకోమని దాంతోపాటు పథ్యం అనేది చెప్తాడు. నాయన ఇది తినకు, ఇది తింటే నీకు ఇబ్బంది వస్తుంది, ఈ మందు వేసుకుంటాడు. అప్పుడు ఏం చేయాలి, ఆ మందు వేసుకుంటూ ఈ పథ్యాన్ని కూడా పాటిస్తేనే ఆ రోగం తగ్గుతుంది. అంతే తప్పించి ఈయనకి ఇష్టం వచ్చినటువంటివన్నీ తినేస్తూ మందులు వేసుకుంటే ప్రయోజనం ఏముంటుంది? ఏముండదు.
గురుగారు, ఇప్పుడు ఈ జాతకాల విషయానికి వచ్చేసరికి మన పెద్దలు పిల్లలు పుట్టగానే జాతలు జాతకాలు రాయించడం అనేది ఆనవాయితీ. అది పాప అవనియండి, బాబు అవనియండి, వాళ్ళ నక్షత్రం ఏంటి, ఏ గడియలో పుట్టారు, వాళ్ళు కొన్ని ఐదు సంవత్సరాలకు వస్తే ఎలా ఉంటారు, పది సంవత్సరాలు ఎలా ఉంటారు, పద్దెనిమిది ఏళ్ళ యుక్త వయసుకు వచ్చేసరికి ఎలా ఉంటారు, నడి వయసులో ఎలా ఉంటారు, అసలు వాళ్ళు తాలూకా పూర్తి స్థాయి జాతకం ఏంటనేది రాయించడం అనేది పూర్వం నుంచి వస్తున్న ఆనవాయితీ. ఈ వివాహ సమయంకి వచ్చేసరికి ఇటు అబ్బాయి అయితేనే అటు ఆడపిల్ల అయితేనే వాళ్ళ జాతకాలు వీళ్ళ జాతకాలు సరిపోతున్నాయా లేదని చూడడం ఒక పద్ధతి. అయితే ఈ చూసేటప్పుడు కేవలం ఆ వివాహ గడియ కోసం వాళ్ళిద్దరు నక్షత్రాలు కానీ వారి పేరు బలాలు కానీ నప్పుతున్నాయా లేదా అని చూసే పరిస్థితి అయితే ఇప్పుడు కాస్త నెలకొంది. కానీ ఈ జాతకాలు నప్పిన తర్వాత వీరు వివాహం చేసుకున్న తర్వాత ఎంతవరకు వీళ్ళు సుఖజీవనం సాగిస్తారు, ఎన్ని సంవత్సరాలు వీళ్ళు కలిసి ఉంటారు, వీళ్ళు చివరి వరకు వృద్ధాప్యం వరకు లేకపోతే వాళ్ళు కడతేరే వరకు కూడా కలిసి ఉంటారా లేదా అనేది చూసే పద్ధతి అయితే ప్రస్తుతం లేదు. కానీ ఇప్పుడు వివాహాలు చేసుకున్న తర్వాత ఎంతకాలం ఉంటారో ఎప్పుడు విడిపోతారో తెలియని పరిస్థితి అయితే ఇప్పుడు ప్రస్తుత సమాజంలో మనం చూస్తున్న మాధ్యమాల ద్వారా, మీడియా ద్వారా. దీన్ని మీరు ఎలా చెప్పాలనుకుంటున్నారు? దీన్ని మా పబ్లిక్కి, మా ప్రేక్షకులకి కాస్త వివరంగా వివరించండి.
అంటే వివాహానికి ఈ నక్షత్రానికి ఈ నక్షత్రాలు అనేసి మామూలుగా ఉండే పంచాంగంలో ఉండేటువంటి విషయాలనే ఈ నక్షత్రాల వాళ్ళకి ఈ నక్షత్రాల వాళ్ళని చేయకూడదని, లేదా ఏక నక్షత్రం అయితే పనికిరాదని, కొన్ని నక్షత్రాలు అయితే పనికొస్తాయని అనేకమైన ఉంటాయి. కానీ ఎవరెవరి లగ్నాలకి అనుకూలంగా ఉండేవాళ్ళు, ఎవరెవరికి ఏ రకమైనటువంటి వాళ్ళతో వివాహం చేస్తే వీళ్ళు సుఖంగా ఉంటారనేది ముందు తెలుసుకొని అప్పుడు వాళ్ళకిచ్చి వివాహం చేస్తే, ఇప్పుడు సాధారణమైనటువంటి అబ్బాయికి ఇచ్చే వివాహం చేసిన తర్వాత వాళ్ళు అనేకమైనటువంటి సంపదలు సంపాదించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కదా. మనకి మనం చూస్తున్న వాళ్ళే ఏమీ లేని వాడికి ఇచ్చాము ఈరోజు మంచి స్థితిలో ఉన్నాడని అంటే అప్పుడు ఈ విష ఈ విషయం చూడలేదు వాళ్ళు, ఆ అబ్బాయి గురించి చూశారు. అలాగా అంటే ఆ జాతకంలో బాగుంది, వీడికి ఇస్తే వివాహం చేస్తే వీళ్ళిద్దరూ బాగుంటారన్న ఉద్దేశంతో ఆ గురువుగారు చెప్పడంతో వాళ్ళు చేశారు, ఈరోజు బాగున్నారు. అలా ప్రతిదానికి ఏంటంటే ఈ న ఈ నక్షత్రం అనేది నక్షత్రానికే ప్రాధాన్యత ఇవ్వకూడదు. వాళ్ళ లగ్నం, సప్తమాధిపతి ఉండేటువంటి ఆ గ్రహస్థితులు ఏ రకంగా ఉన్నాయి, అమ్మాయి జాతకంలో గ్రహస్థితులు ఏ రకంగా ఉన్నాయి, అబ్బాయి అబ్బాయి రాశిలో ఏ వాళ్ళ జాతకంలో ఏ గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఈ రెండు చూసి వివాహం చేస్తేనే వాళ్ళు సుఖ సౌఖ్యాలు అనుభవిస్తారు తప్పించి కేవలం ఈ పాయింట్లోనో లేకపోతే పాళ్ళలోనో చెప్పేసి వివాహం చేస్తే మాత్రం దెబ్బతింటారు. అది
అంటే పూర్తి స్థాయిలో నేను అడిగేది, పూర్తి స్థాయిలో వాళ్ళు వివాహ అనంతరం పూర్తి జీవితకాలం కలిసి ఉండే పరిస్థితి నెలకొంటుందా?
అదే వివాహ అదే వివాహ అనంతరం అనేసి అంటే ఈ నక్షత్రం అంటే లగ్నాలు, సప్తమాధిపతులు, అష్టమాధిపతులు ఇవన్నీ గ్రహానికి గ్రహానికి ఉండేటువంటి సంబంధం ఇవన్నీ చూసి వివాహం చేస్తే వాళ్ళు హ్యాపీగానే ఉంటారు. కానీ ఇవి ఇప్పుడు కొరవడాయి కాబట్టి ఇబ్బంది. ఆ తర్వాత ఏంటంటే కేవలం పూర్వం వాళ్ళ తాలూకు మానసిక స్థితిగతులు, అంటే మన అమ్మమ్మలు తాతలు వాళ్ళ తాలూకు మానసిక స్థితికి ఇప్పుడు ఉండేటువంటి కాలంలో ఈ పిల్లలు ఉండేటువంటి మానసిక స్థితులు గతులు మారాయి. అందుకని మరికొంచెం ఈ జ్యోతిష విషయంలో మరికొంచెం లోతుగా పరిశీలన చేస్తే కానీ బాగుండట్లేదు. ఎందుకంటే పూర్వం వాళ్ళు భర్త కొట్టినా తిట్టినా పడి ఉండేవారు. ఇప్పుడు అలా ఉండట్లేదు కదా. వెంటనే దాని ఒక్క విషయమే అక్కర్లేదు. పూర్వం మనమే అనేవాళ్ళమే, మా అంటే తాతలే అనేవారు అనమాట, లేదా తండ్రి కానీ, మావాడు సమంగా చదవట్లేదండి మరో రెండు వెయ్యండి అనేసి అనేవారు. ఇప్పుడు పొరపాటున ఆ టీచర్ కానీ ఒక దెబ్బ వేసిందంటే వెంటనే తండ్రి తల్లి వచ్చేసి మా అమ్మాయిని అబ్బాయిని ఎందుకు కొట్టావనే పరిస్థితికి వచ్చేసారు. అప్పుడు కోదండమని వేయించేవారు. ఇప్పుడు అలాంటివి ఏం లేవు, కనీసం కసరడానికి కూడా లేదు. వాడు చదివాడు చదివాడు లేకపోతే లేదు, అలా పరిస్థితి ఉంది. కాకపోతే ఈ వివాహ విషయంలో మాత్రం చాలా చాలా విషయాలని, అంటే ఏ లగ్నం నక్షత్రం, చంద్ర నక్షత్రం ఏంటి, లగ్నాధిపతి పడిన నక్షత్రం ఏంటి, ఈ నక్షత్రాలన్నిటికీ అమ్మాయి తాలూకా నక్షత్రాలు అబ్బాయి నక్షత్రాలు ఏకీకృతం అయ్యాయా లేదా చూసిన తర్వాతే వివాహం చేస్తే వాళ్ళు అన్యోన్యంగా నూరు కాలాలు చల్లగా ఉంటారు.
ఉంటారు. చూశారుగా, మా Divyadarishni ప్రేక్షకుల కోసం ప్రముఖ జ్యోతిష్యులు, ఆధ్యాత్మిక సేవా తత్పరులు వేదుల రవీంద్ర చంద్రశేఖర శర్మ గారితో జ్యోతిష్యంపై ఉన్న అనుమానాలు, అపోహలు, సందేహాలు ఆయన నివృత్తి చేశారు. మరొక ఎపిసోడ్లో మరొక సంచలనమైన పండితునితో మరొక ఇంటర్వ్యూలో మరోసారి కలుసుకుందాం. నమస్కారం.